హాయ్ అండి, welcome back to Harthi vlogs. ఈరోజు మనం చాలా సింపుల్గా చాలా రుచిగా కోడి కూర చేసేద్దాం. 3 ఆనియన్స్, 2 టమాటా, కొత్తిమీర కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు రెడీగా కడాయి పెట్టి వేడిగా ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసేసి వేడి చేసి చక్కగా వేడవనిచ్చి వేసేసేయాలి. 2 లవంగాలు, 2 యాలకులు, కరివేపాకు, ఆనియన్ వేసేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపాలి. ఈ ఆనియన్ కట్ చేశానండి, ఇది కంట్లో నీళ్లు రానికుండా ఏ రోజు కట్ చేయనివ్వదు. నన్ను ఎందుకు కట్ చేసావు అంటుంది. అది కోడి కూర కోసం కదా, మరి కోడి కూరలో ఎర్రగడ్డ లేకపోతే అస్సలు టేస్ట్ ఉండదు. దానివల్లే చాలా మంచి ఫ్లేమ్, మంచి స్మెల్ వస్తుంది కదా కూర కూడా. ఇప్పుడు టమాటా వేసానా, ఇంకా గరం మసాలా వేయాలి, ధనియాల పౌడర్, కారం, పసుపు అన్ని మీకు ఎలా టేస్ట్. కారంగా తినే వాళ్ళకి కారం ఎక్కువ, ఉప్పు కావాలంటే ఉప్పు, మసాలా ఎక్కువ తినే వాళ్ళకి మసాలా. నేనైతే మసాలా చాలా తక్కువ వేస్తాను. ఇలా ముద్దగా కలర్ వచ్చే వరకు, ఒక మంచి బ్రౌన్ స్ట్రక్చర్ వచ్చే వరకు వేగాలి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసామా, చూసారుగా మసాలా చాలా తక్కువ ఉంటుందండి. నేను చేసే ప్రతి కర్రీలో ఆయిల్ తక్కువ ఉంటుంది, మసాలా తక్కువ ఉంటుంది. ఇంకా మనం రెడీగా కడిగి పెట్టుకున్న చికెన్ మ్యారినేట్ చేసి పెట్టింది కడాయిలో వేసేయాలి. ఇంకా బాగా బాగా కలియబెట్టి దాన్ని బాగా నీట్గా కిందికి మిందికి చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తాము. వాటర్ కాస్త యాడ్ చేస్తే బాగా ఉడుకుతుంది. ఇంకా రెడీగా చూడండి, కుమ్మేయచ్చు ఈ కోడికూర టేస్ట్. చూసేయండి మీరు కూడా. మీరు ఇలాగే చేస్తే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ ఎలా వచ్చిందో నాకు ఒకసారి కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ కూడా చేయండి. ఇది రోటీకి, రైస్కి, జొన్న రొట్టెకి సూపర్గా ఉంటుంది. ఈసారి జొన్న రొట్టె కూడా ఒకసారి మీకు వీడియో చేసి పెడతాను, చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe. Thank you.